Modern Jesus, biblical Jesus అంటే నేటి దినాల్లో ప్రకటింపబడుతున్నటువంటి క్రీస్తు, బైబిల్ గ్రంథం బోధిస్తున్నటువంటి క్రీస్తుకు ఉన్నటువంటి వ్యత్యాసాన్ని మనం గమనించడానికి ప్రయత్నం చేద్దాం. నేటి దినాల్లో ప్రకటింపబడుతున్నటువంటి క్రీస్తు కేవలం లౌకికమైనటువంటి ప్రేమ గురించి బోధించేటటువంటి బోధలా ఉండిపోయింది. అయితే బైబిల్ గురించి బోధిస్తున్నటువంటి క్రీస్తు గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు దేవుని యొక్క నీతిని సంపూర్ణంగా బోధించేటటువంటి ప్రయత్నం జరిగింది. ఆ తదుపరి నేటి దినాల్లో ప్రకటింపబడుతున్నటువంటి మోడర్న్ క్రైస్ట్ గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు మీకు ఆరోగ్యము సంపదనిస్తున్నటువంటి ఇస్తుంది అన్నటువంటి బోధలే నేటి దినాల్లో చలామణిలో ఉన్నాయి. అయితే బైబిల్ బోధిస్తున్నటువంటి క్రీస్తు గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు మనిషికి రక్షణను, శాంతిని, సమాధానాన్ని, ఆనందాన్ని, నిరీక్షణను కలగజేస్తుందని బోధిస్తుంది. ఆధునికమైనటువంటి క్రీస్తు గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు నీకు వ్యతిరేకంగా ఏ విధమైనటువంటి బోధ వాళ్ళు చేయరు. అయితే బైబిల్ ఏం చెప్తుంది అంటే పాపం గురించి, తీర్పు గురించి, నరకం గురించి బోధిస్తుంది. ఆ తదుపరి మోడర్న్ క్రైస్ట్ గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు నేటి దినాల్లో ఉన్నటువంటి క్రీస్తు గురించి, ఆ బోధల గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు ప్రపంచం చేత ప్రేమించబడుతుంది, ప్రపంచం చేత అంగీకరించబడుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఇష్టమైనటువంటి బోధలు అక్కడ జరుగుతున్నాయి కాబట్టి. అదే బైబిల్ బోధిస్తున్నటువంటి బోధన కనుక మనం ఆలోచన చేస్తున్నప్పుడు ప్రపంచం చేత తృణీకరించబడుతుంది మరియు అసహించుకునేటటువంటి స్థితిలో పురుకొల్పబడుతుంది. ఆ క్రమంలోనే మోడర్న్ క్రీస్తు గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు మీ ఇష్టానికి తగినటువంటి రీతిలో సేవ చేయమని బోధిస్తుంది. దేవుని చిత్తానికి ఏమాత్రం కూడా లోబడేటువంటి ప్రయత్నం జరగదు. అదే బైబిల్ బోధిస్తున్నటువంటి క్రీస్తు గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు తండ్రి అయినటువంటి దేవుని యొక్క చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఆ క్రమంలోనే మోడర్న్ క్రీస్తు గురించి మనం మాట్లాడుతున్నప్పుడు మిమ్మలను లేదా ఇతరులను కించపరిచేటటువంటి రీతిలో ఏమాత్రం కూడా ద్వేషించకుండా ఉంటుంది. అంటే మిమ్మల్ని అంగీకరించేటటువంటి ప్రయత్నం జరిగించేటటువంటి రీతిలో పురుకొల్పుతుంది. అయితే బైబిల్ బోధిస్తున్నటువంటి బోధ ప్రకారం సత్యము ప్రపంచాన్ని ఖండిస్తుంది, లోకాన్ని ఖండిస్తుంది. కాబట్టి ఆ సత్యం దగ్గరికి లేకపోతే వెలుగై ఉన్నటువంటి క్రీస్తు దగ్గరికి లోకం నేటి దినాల్లో రావడానికి అంతగా ఆసక్తి చూపించుకోవడానికి కారణం ఏంటంటే వెలుగు దగ్గరికి వస్తే వాళ్ళ యొక్క క్రియలు బయలుపరచబడతాయి అనేటువంటి ఆలోచన. కాబట్టి ఆధునికంగా ప్రకటింపబడుతున్నటువంటి క్రీస్తుని, బైబిల్ గ్రంథం బోధిస్తున్నటువంటి క్రీస్తుకున్నటువంటి వ్యత్యాసాలు మనం చూస్తున్నప్పుడు ఏ విధమైనటువంటి బోధల చేత మనము మన యొక్క ఆత్మ సంబంధమైనటువంటి జీవితాన్ని కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం, దేన్ని అంగీకరించడానికి ఆసక్తితో ప్రయత్నం చేస్తున్నాం. మోస్ట్ ఆఫ్ the people అంగీకరించేది మోడర్న్ ఆధునికంగా ప్రకటింపబడుతున్నటువంటి క్రీస్తు. దాని ద్వారా లౌకికమైనటువంటి ప్రేమ దొరుకుతుంది, ఆ క్రమంలోనే ఆరోగ్యము మరియు ధనము సమకూరుతుంది అనేటువంటి బోధ. మూడవది, వాళ్ళకి వ్యతిరేకంగా ఏ విధమైనటువంటి బోధలు అక్కడ జరగవు. నాలుగవది, వాళ్ళందరూ కూడా ప్రపంచం చేత ప్రేమించబడి అంగీకరించబడతారు. ఐదవది, వాళ్ళ ఇష్టానికి తగినటువంటి రీతిలో సేవ చేసుకోవడానికి అవకాశం ఉంది, దేవుని చిత్తాన్ని వాళ్ళు నెరవేర్చరు. ఆరవది, ఇతరులను కించపరచబడడానికి లేకపోతే ఇతరుల ద్వారా కించపరచడానికి అవకాశం లేదు. అయితే బైబిల్ బోధిస్తున్నటువంటి క్రీస్తు గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు కేవలం దేవుని యొక్క నీతిని బయలుపరిచేటటువంటి ప్రయత్నం చేస్తాడు. తర్వాత మానవులకు అవసరమైనటువంటి రక్షణను, శాంతిని, సమాధానాన్ని, ఆనందాన్ని, నిరీక్షణ కలగజేస్తాడు. తర్వాత పాపం గురించి, తీర్పు గురించి, నరకం గురించి మాట్లాడతాడు. ప్రపంచం చేత తృణీకరించబడుతుంది, అసహించబడుతుంది. అయినప్పుడు కూడా తండ్రి అయినటువంటి దేవుని చిత్తాన్ని హెచ్చించేటటువంటి ప్రయత్నం ఆ బోధలో ఉంటుంది. సత్యంతో ప్రపంచాన్ని ఖండించేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఈ భిన్నమైనటువంటి బోధనలో ఉన్నటువంటి వ్యత్యాసాన్ని మనం గమనించగలిగితే, ఖచ్చితంగా బైబిల్ బోధిస్తున్నటువంటి బోధకు మనం లోబడగలిగితే తదుపరి దేవుడు క్రీస్తునందు వాగ్దానం చేసిన నిత్యత్వాన్ని మనం స్వతంత్రించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బోధనలను పరిశీలన చేద్దాం. అపోస్తుల కార్యం 11వ అధ్యాయంలో బెరయా పట్టణస్తులు పౌలు సీలలు ప్రకటించినటువంటి వాక్యము అలాగుందో లేదో అని చెప్పి అనుదినములు లేఖనములు పరిశోధించారు. వారి వల్లే మనం కూడా నేడు ప్రకటింపబడుతున్నటువంటి బోధలు బైబిల్కి సంబంధించినటువంటి బోధల, బిబిలికల్ టీచింగ్స్ అనేటువంటి దాన్ని మనం పరిశీలన చేసి మన యొక్క ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలో సరైన డెసిషన్ తీసుకుని ముందుకు వెళ్ళడానికి పురుకోల్పడదాం.